ఇక ఇంకొక ముఖ్యమైన అంశం, నేను ఇంకో రెండు అంశాలు ఉన్నాయి. ఒక ప్రధాన అంశం, హంతకుడిలాగా మారిపోయాడు జవహర్ రెడ్డి గారు. మళ్ళీ నేను ఇంటింటికి పంపిణీ చెయ్యను అని ఒక లెటర్ రాశాడు. ఇంత పనికిమాలిన వ్యక్తి సీఎస్గా ఉండటం అవసరం అనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కనీసం ఈ రోజైనా అరువు గారు రాసినట్టు సిఎస్ బదిలీ రేపని మనం మాట్లాడుకుంటానే ఉన్నాం పది రోజుల నుంచి, అది అయ్యిలా కనపడలా. మరి ఇప్పుడు ఇంత కరాఖండిగా మరి నేను మార్చను, ఇంటింటికి వెళ్ళి ఇవ్వను, చస్తే చావండి. ఏప్రిల్ ఫస్ట్కే ముప్పై రెండు మంది చచ్చిపోయారని చెప్పి సాక్షి రాస్తే, మరి ఇంత దారుణంగా ఎండలో ఉన్నప్పుడు మేమే నా మొహం చూసారు నల్లగా అయిపోయింది, మూడు రోజులు ఇలా అయిపోయింది నల్లగా. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలి, రోడ్డు ఎక్కాలి. సో మరి ఆ ముసలి వాళ్ళు మే ఒకటో తారీఖు ఆ ఎండలో పడి, అంటే వీడు సైకో, చావును చూసి ఆనందిస్తాడు. ఆ స్పైడర్ సినిమాలో ఆ ఎస్జే సూర్యలాగా ఆ కోసేటప్పుడు ఆ సౌండ్లు అలాగే ఒక హండ్రెడ్ పర్సెంట్ is psycho. లేకపోతే మీరు ఎందుకు మీరు చూ చూశారు కదా చాలాసార్లు శవం దగ్గరికి వెళ్తే నవ్వటం, పెళ్ళికి వెళ్తే ఇలాగా ఏడుపు మొహం పెట్టుకుని ఉంటాం. సో మరి ఆటోమేటిక్ వచ్చేస్తా అనుకుంటా. ఈరోజు రేపట్లో మరి చీఫ్ సెక్రటరీని మార్చకుండా మళ్ళీ ఈ మారణకాండ ఇలాగే జరిగితే డెఫినెట్గా మరి కూటమి అభ్యర్థిగా నేను కొన్ని మాటలు మాట్లాడలేను, కొన్ని రిపర్కషన్స్ అయితే ఉంటాయేమో అని నా భావన. డెఫినెట్గా సిఎస్ మీద already state election commission recommend చేసింది సిఎస్ సరిగ్గా లేడని. మరి అయినా మరి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మరి ఎందుకని ఇంత తీవ్ర జాప్యం వహిస్తుంది? అంటే మనుషులను చంపేస్తున్నారు రా బాబు ఎక్కడన్నా సరే. కేవలం ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి బెనిఫిట్ వస్తుంది, చచ్చిపోతే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను పెట్టాడు, chandrababu naidu గారు ఆ వ్యవస్థను ఏలు పెట్టి డెమోక్రసీ ఫోరము, సిటిజన్ ఫోరం ద్వారా ఇదంతా చేస్తున్నారని. ఇది జరిగితే ఒకవేళ సిఎస్ ట్రాన్స్ఫర్ చేస్తే ఏ బడుద్దాయి వచ్చినా సరే ఎఫెక్టివ్గా సెక్రటేరియట్, విలేజ్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్తో టూ డేస్లో కంప్లీట్ చేయొచ్చు. అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. కేవలం ప్రజల్ని చంపటం కోసమే ఈ ప్రభుత్వం ఉంది. chandrababu naidu గారు చాలా స్పష్టంగా చెప్పారు, సెక్రటేరియట్ స్టాఫ్ విలేజ్, గ్రామ విలేజ్, సిటీ వార్డ్ సెక్రటేరియట్స్ డిస్ట్రిబ్యూట్ చేయించండి.
ఒక మనిషి యాభై మందికి ఇస్తే చాలు. ఓ పోస్ట్ మ్యాన్ రోజుకు వంద ఉత్తరాలు ఇస్తాడు. ఒక్క రోజులో అవుతుంది, కాదు కూడదంటే రెండు రోజులు అవుతుంది. మీరు ఇళ్లల్లోనే ఉండండి, మీ ఇళ్ళకి వచ్చి ఇస్తామని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే సైకోకి చావు కావాలి, శవాలు కావాలి. బట్ ఇప్పుడు ప్రజలు గ్రహించారు. ఇంకా జవహర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ నరమేధానికి నాంది పలికితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఏం చేస్తారు? చెప్పుచ్చు కొడతారా? కొట్టలేరు కదా, దొరకరు వీళ్ళు, పరదాలు కట్టు తిరిగే వాళ్ళు. ఏం చేస్తారు? ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళని, ఈ నరహంతకుల్ని ఆల్రెడీ తిరుగుతున్నారు. నీ చిన్నాన్ని ఎందుకు లేపేశావు, చిన్నాన్ని ఎందుకు లేపేశావు మనం చెప్పాడు కదా అవినాష్, చిన్న పిల్లాడు, సౌమ్యుడు. సో ఇలాగా ఆ పెన్ను కూడా పనిచేయలేదు, ఇప్పుడు మళ్ళీ ఆయన పెన్ను వాడుకున్నాడు అనుకోని ఇలా. సో ఎవరికి తెలియదు, మూడోసారి ఎంపీ చేసినోడు చిన్నపిల్లాడట. మరి ఆయనకి అందరూ అలా కనపడతారు. పిల్లోడు హత్య ఎవరు చేశారో మటుకు నాకు తెలుసు, దేవుడికి తెలుసు అని కూడా అన్నాడు. అదొక్కటే నిజం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. హత్య ఎవడు చేశాడు నీకు నాకు తెలుస్తుందా? సో అది చాలా క్లియర్గా ఆ పాయింట్ అయితే ఆయన చెప్పాడు. ఈ రే రేపు ఒకటవ తారీఖు ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్లు ఇంటి వద్దే ఇవ్వాలి. ఇది chandrababu naidu గారు చాలా గట్టిగా ఎప్పటి నుంచో చెప్తున్నారు. నా లెవెల్లో నేను కూడా ఘోషిస్తున్నా. ఒక లేఖ కూడా ప్రైమ్ మినిస్టర్కి, ఆంధ్రాలో నరమేధం జరుగుతుందన్న సంగతి ప్రైమ్ మినిస్టర్కి, ఈసీఐకి కూడా రాసి తక్షణం ఈ చీఫ్ సెక్రటరీని రిలీవ్ చేయండి, వేరే వాళ్ళని వేయండి అని చెప్పి నా లేఖ కూడా ఈరోజు సాయంత్రం వాళ్ళకి చేరుతుంది. దారుణం, అన్యాయం. ఇంత నరమేధాన్ని ఎవడు కూడా చూస్తూ చూస్తూ ఇంకా జగన్మోహన్ రెడ్డి మనిషి ఉంది, మానవత్వం ఉంది అంటే నమ్మి వెధవ ఎవడు లేడు. ఎక్కడైనా మారు జగన్, మారకపోతే ఎలాగో నిన్ను మార్చేస్తారు. ఇంకా కసిగా నువ్వు సిగ్గుతో కొంపలోంచి బయటికి రానంత దీనమైన పరిస్థితిని ఎదుర్కొంటావు జగన్మోహన్ రెడ్డి. నీకు వచ్చే ఓట్లు ఎందుకు జనాలు చావును చూసి అంత ఆనందించవలసిన అవసరం నీకేముంది? ఏదో డబ్బు చేసుకున్నావు, హ్యాపీగా ఉన్నావు, పో పక్క పో. మళ్ళీ సావులేదు కదా బాబు. మళ్ళీ ఈ నీకు సెల్ఫ్ పొగడతా బా ఏమన్నావు బ్రదర్? అద్దంలో మాయబజార్ సినిమా చూశారు, రేలంగి, అతనికి నీ తెలివేది అతనికి నీ సులువేది అనుకుంటాడు. సేమ్ అదే క్యారెక్టర్ ఇవాళ ఆ మేనిఫెస్టో చూస్తే జగన్ మనసు ఉంది, మానవత్వం ఉంది అని అలా చెప్పుకుంటా ఉంటే నాకు మాయాబజార్లో రేలంగి వెంకట్రావు గారి క్యారెక్టరే ఉత్తర కుమారుడి క్యారెక్టరు గుర్తొచ్చింది. ఇక ఈరోజు ఆఖరి అంశం ఇది నా ఉండి నియోజకవర్గానికి సంబంధించింది. ఇవాళ పొద్దున్న సాక్షి పేపర్ చదివా. సాక్షి పేపర్లో పెద్ద ఆర్టికల్ వచ్చింది నా మీద, వైట్ పేజ్. ఏంట్రా అంటే రఘురామకృష్ణరాజు ఉక్కిరి బిక్కిరట. ఇదేంట్రా నేను ఎండలో తిరుగుతున్నాను ఉక్కిరి బిక్కిరి అయ్యానని చెప్పి జగన్ అట్ట అయ్యాడా ఏంటని చెప్పి పూర్తిగా చదివా. ఆడేం రాశాడంటే శివ పన్నిన వ్యూహంలో రఘురామ ఉక్కిరి బిక్కిరి. శివ ఆఖరి నిమిషంలో All India Forward Bloc party తరఫున నామినేషన్ వేసేటప్పటికి ఉక్కిరి బిక్కిరైన రఘురామ. అలాగే రామరాజు కూడా సీట్ రాలేదు కాబట్టి రామరాజు అతని అనుచరులు కూడా ఏదో పైకి గంభీరంగా రఘురామ నటిస్తున్న రఘురామది ఖచ్చితంగా మూడవ స్థానమే అని చెప్పి రాశాడు తింగర్నా వరకు. ఇప్పుడు ఆడికి ఇస్తాను, ఆ నా కొడుకు ఇస్తా, ఏ జగన్ నీ పేపర్కి ఇస్తున్నా, రెండు మూడు స్థానాల కోసం నీ అభ్యర్థులిద్దరూ పోటీ పడుతున్నారు, పిచ్చివాడ. నీ అఫీషియల్ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు గారు, ఆయనకు నువ్వు సరే ఎంత ఇచ్చావో నేను రివీల్ చేయను. నీ అనఫిషియల్ అభ్యర్థి నువ్వు తెలుగుదేశం ముసుగేసావు, ఎల్లో ముసుగేసి వదిలేవు. తింగరోడా, ఎల్లో ముసుగు ఎప్పుడో తీసి అవతల పడేసాం. ఎల్లో ఎల్లోకి శివరామరాజుకి సంబంధం లేదు. శివరామరాజు నీ గూటి పక్షి అనేది అందరికీ తెలిసిపోయింది. నువ్వు డైలీ ఎంత ఇచ్చి క్యాంపెయిన్ చేయించావో, మధ్యలో ఎంపీకి ఏందాం అనుకున్నాడు, నేను ఎంపీలో ఉంటానని. పాపం ఆవిడని తీసేసి లాయర్ గారిని ఉమాబాల గారిని తీసేసి పెడదాం అనుకున్నాడు. మీకు కూడా వచ్చి ఉంటుంది కదా మీడియాకి. సరే తర్వాత నేనేమో ఇటు వచ్చి పడ్డాను కదా. సో ఇటు అతను పల్లె నిద్రలు చేసినప్పుడు కూడా నివాసాల్లో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు వైసీపీ వస్తుందమ్మా, మీరు ఫ్యాన్కి వేయండి అమ్మా అని చెప్పి చెప్పేశాడు. వాళ్ళ ఎవిడెన్స్లు ఉన్నాయి, కావాలంటే వాళ్ళతో కూడా మాట్లాడేస్తా, వాళ్ళ పేర్లు చెప్తా, మీరే వెళ్ళి అడగవచ్చు. సో ఒక స్కీమ్ ప్రకారం మరి శివరామరాజు గారు ఒకప్పుడు ఉన్నత వ్యక్తిత్వం గలవాడని అనుకున్నాం. మరి ఎందుకని మరి ఆయనకేం ఇబ్బందులు ఉన్నాయో మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు దఫాలుగా ఓ ట్వంటీ కొట్టారట. మరి ఈయనకే ట్వంటీ కొడితే డమ్మీకి మరి అఫీషియల్ క్యాండిడేట్కి ఎంత కొట్టాడు నాకు తెలియదు. ఓపెన్గా చెప్తున్నా, ఇది గుండెల మీద చేతులు వేసుకుని చెప్పాను. జగన్మోహన్ రెడ్డికి కానీ లేకపోతే రెడ్డి ద్వారా అరేంజ్ అయిందంట, ఓ ట్వంటీ కొట్టారట. సో ఏమవుద్ది, వైసీపీ ఓట్లు చీలుతాయి. ఏదో రకంగా టీడీపీ ముసుగేసి ఓ టీడీపీ అన్యాయం చేసిన ఇది ఎవడు అన్యాయం చేశాడు, ఎవడు అడగమన్నాడు ఎంపీ సీటు? లాస్ట్ టైం ఎవడు అడగమన్నాడు ఎంపీ సీటు? ఆయన వెళ్ళమన్నారా? ఎంతోటి క్యాండిడేట్ లేడా? అలా అడగలా. నేను ఎమ్మెల్యేకి వేస్తా, ఎంపీకి వేస్తానండి, మా రామరాజు ఎమ్మెల్యేకి పెట్టుకోండి అన్నాడు. ఏదో ఉత్తరే నెగ్గవచ్చు అనుకున్నాడు. ఇప్పుడు ఓడిపోయాడు. ఓడిపోయి మళ్ళీ నా ఎమ్మెల్యే సీట్ నాకంటే మరి సిట్టింగ్లకి సరే ఆయనకి ఇచ్చారు. తర్వాత నా కర్మగాలి భారతీయ జనతా పార్టీ ఈ స్థానం తీసుకుని మరి సడన్గా వాళ్ళకి ఒక క్యాండిడేట్ కూడా మనం ముందు నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ఇవ్వలేదు అన్న సంగతి సడన్గా ఈ నియోజకవర్గం వరకు వాళ్ళకి గుర్తొచ్చిన వలన మిగిలిన వాళ్ళందరూ నిన్నగాక మొన్న వచ్చారు. సో కాబట్టి ఏదో న్యాయం చేశారు, మా వర్మకు న్యాయం చేశారు, ఓకే. సో నేను అనుకోకుండా మరి పోటీలో ఉండవలసిన అవసరం వచ్చింది కాబట్టి రామరాజు గారి టోటల్ సహకారంతో, ఎవరికైనా ఇనిషియల్గా బాధ ఉంటుంది, సంపూర్ణ సహకారంతో సో వారి మద్దతు నేను, మీరు చూస్తున్నారు ప్రతిరోజు. ఇప్పుడు కూడా ప్రెస్ మీట్ ఉందని రామరాజు గారు నేను ఉదయం పెదమేరం, జక్కరం, సీసలి కంప్లీట్ చేసాం. ఇప్పుడు వెళ్ళి దొడ్డనపూడి, కాళ్ళ, ఇంకా అడిగేసి ఆ పాతాల మేరకేసి నాలుగు ఊర్లు మళ్ళీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల దాకా మళ్ళీ ఉంది. చక్కగా తిరుగుతున్నాం. మా స్నేహాన్ని గురించి కూడా ప్రజలు అనుమానించేలాగా రాసేసి సాక్షి యాదవ మళ్ళీ శివరామరాజు ఉక్కిరి బిక్కిరట. ఏంటి నా తొక్కలో ఉక్కిరి బిక్కిరి?
అతన్ని ఏదో ఓ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అని ఒక ఎప్పుడో డిఫంక్ట్ పార్టీని తీసుకొచ్చారు. ఆ లైన్ సింబల్ మూడు పార్టీలకు ఉంది ఆల్ ఇండియా. అంటే ఈ రాష్ట్రంలో ఇంకో ఒక రెండు సింహం పార్టీలు పోటీ చేయకపోతే ఈ పార్టీకి వస్తుంది. మహారాష్ట్ర గోమన్ తక్కువ ఇంకోటి ఏదో ఉంది, ఏదో లవ్లీ పార్టీ అని ఏదో. వాళ్ళు ఎవరు ఇక్కడ పోటీ చేయలేదు కాబట్టి ఇతనికి ఇండిపెండెంట్ల కన్నా కొంచెం పైన ఉంటాడు. నిన్న చూసిన క్రమంలో తొమ్మిదో ప్లేస్లో ఇతను ఉన్నాడు. సో ఎక్కడున్నాడు ఈ కలవపూడి శివని వెతుక్కుని ఇండిపెండెంట్లతోనే ఉంటాడు. సరే, అతను మా పార్టీకి సంబంధం లేదు ఇప్పుడు, ఎందుకంటే నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సభ్యునని చెప్పుకున్నాడు. అంటే తెలుగుదేశానికి శివరామరాజు గారికి ఎటువంటి సంబంధం లేదు. సో తెలుగుదేశం పార్టీతో పూర్తిగా తెగదెంపులు చేసుకుని ఆయన ఇంకో పార్టీ సభ్యుడిగా అఫీషియల్గా ఇంకో పార్టీలో ఉంటూ అన్అఫీషియల్గా రంకు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అదే జగన్మోహన్ రెడ్డి గారితో కొనసాగిస్తూ, అంటే రంకు అంటే మీరు ఫిజికల్గా తీసుకోవద్దు, పొలిటికల్గా పొలిటికల్గా don't misunderstand. So మరి ఆ పొలిటికల్గా కొనసాగిస్తూ అసలు గోదావరి జిల్లా వాళ్ళకన్నా తెలివైన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఉత్తిన పెట్టేస్తారు, ఉత్తిన పెట్టేస్తారు. అదేదో సాక్షి పేపర్లో రాసేసి పన్నెండు అంటే నా బొచ్చులో గారికి అంటే మా గోదావరిలో అంత తెంగరోళ్ళు అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, లేదా శివరామరాజు గారు అనుకుంటున్నారా? ఆ తెలుగు అడుగుతాను. సో రెండు దఫాలుగా టూ టెన్స్ అందింది. సరే, ఆయన ఎంత ఖర్చు పెడతారో ఏదో వేరే విషయం, కానీ శివరామరాజు గారు మరి గంగ చంద్రముఖిగా మారిపోయినట్టు పూర్తిగా ఆయన పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషిగా పరిణామం చెందారు. తెలుగుదేశం రెబలు అంటే ఇక్కడ తింగరోళ్ళు ఎవరు లేరు. సైకిల్ ఇంకా నేను తెలుగుదేశం తెలుగుదేశం అంటే అవి కూడా సైకిల్గా పడతాయి, ఇతను ఇంకా తెలుగుదేశంలో ఉన్నాడేమో అని. ఇప్పటికైనా నేను ఫ్యాన్ నేను ఫ్యాన్ అని చెప్పుకుంటే ఏమో నరసింహరాజు గారి కన్నా ఈయన పెద్ద తోపు అయితే మరి ఈయనకేస్తారేమో. ఆయన ఈయనకి ఏదో పేరు కూడా పెట్టాడు కదా, డేరా బాబా. నిన్న ఎక్కడికో మీటింగ్ వెళ్తే డేరా బాబా డేరా బాబా అంటున్నారు. ఇదేంట్రా బాబా అంటే నరసింహరాజు గారు ఆల్రెడీ ఆ పేరు పెట్టారట ఈయనకి ఇంత ముందు, అది చాలా పాపులర్ అయిపోయిందట. మరి నేను నాకు నిన్నే తెలిసింది, ఎక్కడ కళింగగూడెంలో డేరా బాబా డేరా బాబా అన్నారు. సో మరి ఎందుకన్నారో నాకు తెలియదు.
వైసీపీ సహకారం నిజం కాదు, నేను నా జీవితం తెరిచిన పుస్తకం, నాకు ప్రజలే నాకు నా గురించి తెలుసుకుంటారు, ప్రజలే నాకు.
అదేనండి, ఆయన ఎప్పటి నుంచో ఎంతోమందికి మరి ఎమ్మెల్యే గారికి ఆర్థిక సహకారం చాలామంది గత పదేళ్ళుగా అందించిన వాళ్ళకు కూడా మరి ఇది అందిన తర్వాత ఆ పేర్లు కూడా చెప్పండి, మీకు ప్రైవేట్గా చెప్తా, మీరు వెళ్ళి అడగండి. ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి ముందు యుగ యుగాలుగా ఉన్న మీ బాకీలు తీర్చేస్తానని కూడా ఆయన నాకు తెలిసి ఓ నలుగురికి ఫోన్ చేసి ముందు వచ్చిన డబ్బుతో ఆయన బాకీలు తీర్చేసుకుంటున్నాడు కొంత. సరే మరి ఇంకొంత వాళ్ళు ఇస్తారని అనుకుంటున్నారేమో, గుండెల మీద చేతులు వేసుకుని కాణిపాకం గుడికి వెళ్ళి ఆయన ప్రమాణం చేయమనండి, నేను పుచ్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు అని, నేను ఎవరికి కూడా ఇవాళ బాకీలు తీరుస్తాను వచ్చేయండి వచ్చని. ఎవడైనా ఎలక్షన్ ముందు ఎవడన్నా బాకీలు తీరుస్తాడా? పదేళ్ళుగా తీరుతుంది అంటే ఏంటి, ఏవో ఫ్లో వచ్చింది. సో కాణిపాకంలో ప్రమాణం చేయమనండి. జగన్మోహన్ రెడ్డిని ఏదన్నా చర్చిలో ఈ శివరామరాజుకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను వారికి ఎటువంటి ధనము ఇవ్వలేదు అని చెప్పమనండి.
అలాగే ప్రత్యర్థుల యొక్క ప్రత్యర్థుల యొక్క కుట్రను ఎదుర్కోవడానికి నేను ఈ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తెచ్చుకున్నాను.
చెప్పినా చాలు.
ఎందుకంటే నన్ను సీరియల్లో ఎక్కడో పెట్టేస్తారు, అలాంటి వ్యక్తి నమూనాలు.
ఇప్పుడు మటుకు ఎక్కడున్నాయి? ఇప్పుడు మటుకు ఎక్కడున్నాడు? తొమ్మిదే కదా. ప్రత్యర్థులే ఉన్నాయి, కుట్రలే ఉన్నాయి, తొమ్మిదేగా. కుట్ర చేసింది జగన్మోహన్ రెడ్డి, కుట్ర చేసి అనుకున్నది జగన్మోహన్ రెడ్డి. పాప అతని చేతిలో పావుగా మారాడు. సో అదే ఆ పావే జగన్మోహన్ రెడ్డి పాలిటి పాము అవుతుంది. ఆ పార్టీ అభ్యర్థే తుక్కు అవుతాడు. అదర్వైజ్ రేసులో ఉండి ఉండేవాడు నరసింహరాజు గారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఆ యూస్రా రైకాప, ఇందాక ఫ్యాన్ గురేసుకునే వాళ్ళు బ్యాచ్ గురించి చెప్పాను కదా, ఆ ఊరేసుకునే వాళ్ళు రెండుగా విడిపోతారు. నా మెజారిటీ పెరుగుతుంది. ప్రత్యర్థి ఓట్లు రెండుగా విడిపోయినప్పుడు నా మెజారిటీ పెరుగుతుంది. తెలుగుదేశం వాడు ఎవడో ఈ డ్రామాలు నమ్మడు. గోదావరిలో అండి తెలివైన వాళ్ళు. అమ్మా కడప డ్రామాలు అంత ఈజీగా పడిపోతారా? కడప డ్రామాలకి అంత ఈజీగా పడిపోరు. ఇది అందరికీ కూడా అసలు ఆవలించకుండానే పేగులు లెక్కెట్టే వాళ్ళు ఎవరైనా గోదావరి వాళ్ళు. అటువంటి గోదావరి వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి, శివరామరాజు ఇలా చెప్పేస్తే ఏమన్నా నమ్మేస్తా అండి? అంచేత సినిమా కథలు సినిమా కథలు చెప్పొద్దమ్మా జగనం.
నీ ఏళ్ళతో నీ కన్ను పొడుచుకుంటే పొడుచుకో, మాకేంటి నష్టం? మేము సంతోషంగా ఉన్నాం. మేము ఎటువంటి ఉక్కిరికి బిక్కిరికి గురి కావటం లేదు జగన్మోహను. నేను చాలా సంతోషముగా ఉండి ఉంటిని, నేను చాలా ఆనందముగా ఉండి ఉంటిని, చక్కటి మెజారిటీతో గెలవగలవాడను. ఇది నీవు తెలుసుకొనుము, కుదిరితే సాక్షిలో రాసుకొనుము. నేను చెప్పిన ఈ అమృతవాక్కు జగన్మోహన రాసుకొనుము. తొక్కలేషలాప. Okay, thank you. Have to go for campaign.